A P మాజీ సీఎం వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇవాళ pithapuramలో పర్యటించనున్నారు. ఏలేరు వరదలతో అతలాకుతలమైన గ్రామాల్లో ఆయన పర్యటించబోతున్నారు. ఆయన ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు తాడేపల్లి నివాసం నుంచి బయలుదేరి పదిన్నరకు pithapuram చేరుకుంటారు. అక్కడి నుంచి పాత ఇసుకపల్లి మీదుగా మాధవాపురం చేరుకుంటారు. అక్కడ వరద బాధితులతో మాట్లాడిన అనంతరం యు కొత్తపల్లి మండలం నాగులపల్లికి వెళ్తారు jagan. అక్కడి నుంచి బయలుదేరి రమణక్కపేట వెళ్తారు. వరద బాధితులతో మాట్లాడిన తర్వాత తిరిగి pithapuram చేరుకుంటారు. మధ్యాహ్నం pithapuram నుంచి తాడేపల్లి తిరుగు ప్రయాణమవుతారు jagan. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా కరెస్పాండెంట్ నవీన్ రాజ్ ఫోన్లో అందిస్తారు. నవీన్ రాజ్, చెప్పండి.
లక్ష్మి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అయితే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ రోజు అయితే కనుక కాకినాడ జిల్లాలోని వరద ప్రాంతాల్లో పర్యటించేందుకు అయితే ఆయన వస్తున్నారు. ఈ రోజు ఆ తాడేపల్లి నుంచి అయితే కనుక తొమ్మిదిన్నరకు బయలుదేరి పదిన్నరకి pithapuram ఆర్ఆర్బిహెచ్ఆర్ కాలేజీలో అయితే చేరుకుంటారు. అక్కడి నుంచి ఈ వరద ప్రభావిత ప్రాంతాల్లో ఆయన పర్యటించి ఆ అక్కడున్న బాధితులతో కూడా మాట్లాడి వారికి అందుతున్న పునరావాస చర్యలు, అలాగే వరదకు సంబంధించి ఆయన ఏమేమి ఇబ్బంది పడుతున్నారు ప్రజలు అనే దాని మీద అయితే కనుక ఆయన అడిగి తెలుసుకుని ఉన్నారు. అయితే ఉదయం తొమ్మిదిన్నరకే ఆయన బయలుదేరి పదిన్నరకి pithapuram అయితే కనుక ఆయన వచ్చి pithapuramలో ఒక మాధవపట్నం మాధవపురం అనే గ్రామానికి అయితే వెళ్తారు. అక్కడ వరద పరిస్థితి, అలాగే పంట పొలాలు ఈ వరద కారణంగా నష్టపోయిన ప్రాంతాలను కూడా పర్యటిస్తారు. అదే దాంతోపాటు అక్కడ నాగులపల్లి గ్రామానికి కూడా వెళ్తారు. నాగులపల్లి గ్రామంలో కూడా అక్కడ ప్రజలతో కూడా మాట్లాడతారు. అక్కడి నుంచి ఆ రమణక్కపేట అనే గ్రామానికి కూడా వెళ్ళి అక్కడ ఆ వరద పరిస్థితిని కూడా సమీక్షించనున్నారు Lakshmi.
Right Naveen Raj, thank you.